గత ప్రభుత్వాల హయాంలో ప్రవేశపెట్టిన పథకాలన్నీ నేటి కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలతో పాటు తమ ప్రభుత్వం నూటికి నూరు శాతం అమలు చేస్తుందని మంత్రి konda surekha తెలిపారు. చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి, దూల్మిట్ట మండలాల అభివృద్ధికై తన వంతుగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి konda surekha హాజరయ్యారు. ఈ సందర్భంగా జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డితో కలిసి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి గత ప్రభుత్వ హయాంలో నూతన రేషన్ కార్డులకు నోచుకోలేదని విమర్శించారు. నేటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులు మంజూరు దిశగా పనిచేస్తూ ఇచ్చిన హామీల అమలు దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. కావున ప్రతిపక్ష నాయకులు అభివృద్ధిలో కలిసి రావాలని సభాముఖంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ కీలక నేతలకు విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి, దూల్మిట్ట మండలాల అభివృద్ధికై కృషి చేస్తామన్నారు. అంతకుముందు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు చెందిన ఇరు వర్గాల నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో చెక్కుల పంపిణీ కొంత రసాభాసగా మారింది. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాల వారికి నచ్చజెప్పడంతో గొడవ సద్దుమణిగింది. అప్పటికే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సిద్దిపేట సిపి అనురాధ ఆదేశాలతో additional D C P Mallareddy, Husnabad A C P Vasala Satish నేతృత్వంలో సుమారు రెండు వందల మంది పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈ యొక్క కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఏ కార్యక్రమమైనా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఒక కార్యక్రమం తీసుకున్నప్పుడు అది ప్రజలకు మేలు కలిగేదైతే ప్రభుత్వాలు మారినా కూడా ఆ కార్యక్రమాన్ని కొనసాగించవలసిన బాధ్యత ఆ ప్రభుత్వాల మీద ఉంటుంది. మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కానీ నూట ఎనిమిది, నూట నాలుగు, నూట రెండు సర్వీసులను వారు ప్రవేశపెట్టి నిరుపేద ప్రజలకు మరి ఎంతో ఆరోగ్య విషయంలో సహాయ సహకారాలు అందించినప్పుడు మరి ఆ కార్యక్రమాన్ని మన తెలంగాణ వచ్చినాక టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా కొనసాగించడం జరిగింది. మరి అదే పద్ధతిలో ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రాం కూడా రైతు రుణమాఫీ చేసిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారికి ఉంది. మమ్మల్ని ఈ బిల్లులు రావట్లేదు, ఆ బిల్లులు రావట్లేదు అని చెప్పి నిలదీస్తా ఉన్నారు. దానికి ఈరోజు సమాధానం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది అని మేము అధికారంలోకి వచ్చినప్పుడే చెప్పాము. ఆర్థిక వ్యవస్థను సరిదిద్దుకునే క్రమంలో ఈరోజు మన ప్రభుత్వం ముందుకు నడుస్తా ఉంది. కొంత వెనక ముందు అయినా కూడా ఏవైతే ఇబ్బందులు పడుతున్నటువంటి పెండింగ్ బిల్లులు ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ కానీ ఇంకా ఏ శాఖల్లో ఉన్నటువంటివి కానీ తప్పనిసరిగా పూర్తి స్థాయిలో వాళ్ళకి చెల్లించేటువంటి బాధ్యత మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా నిరాశ చెందాల్సిన అవసరం లేదు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా అహర్నిశలు పద్దెనిమిది గంటలు కూడా పనిచేస్తూ మరి రైతుల కోసము, మహిళల కోసము, ప్రతి ఒక్కరి కోసము మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతో ఆరు గ్యారంటీల పథకాన్ని తీసుకొచ్చి అందరి దగ్గర కూడా అప్లికేషన్స్ తీసుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. రేపు మనం తీసుకోబోయే వెల్ఫేర్ యాక్టివిటీస్ అన్ని కూడా ఉంటాయని ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను.